మరి దేశవ్యాప్తంగా జరుపుతున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం యొక్క చర్యలపై తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ దేశానికి దశ దశ రూపకల్పన చేసి సుమారుగా 50 సంవత్సరాలు పరిపాలించిన జాతీయ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ వక్ఫ్ పరిరక్షణ ఆస్తులపై, వక్ఫ్ బోర్డు యొక్క ఆస్తులపై సమగ్రంగా నివేదికలు జరిపించి సమగ్రమైనటువంటి చట్టపరమైన చర్యలు తీసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఆనాడు వాటిని తుంగలో తొక్కి అనేక అమెండ్మెంట్స్ చేసి వాటి స్వార్థ ప్రయోజనాల కోసం ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాల్ని మేము తిప్పికొడుతున్నాం. ఎందుకంటే దేశంలో 140 మంది ప్రజలు, 140 కోట్ల ప్రజలు ఈ విషయానికి అందరూ గ్రహించారు. దేశంలో ఉండే 1 లక్షకు పైగా మసీదులు, వాటికి సంబంధించిన గోళీలు, బాబాగారి దర్గాలు, వాటికి అనుబంధ సంస్థలైనటువంటి సంస్థల యొక్క ఆస్తులపై పరిరక్షణ చేయకుండా వాటిని అమెండ్మెంట్ చేస్తూ, ఆ అమెండ్మెంట్ చేసిన తర్వాత ఒక చట్టరూపైన వాళ్ళకు అనుకూలంగా ఎన్డీఏ ప్రభుత్వానికి, ఎన్డీఏ నాయకులకు అనుకూలంగా చట్టాలను తీర్చిదిద్దుకొని వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం చేస్తున్న ప్రయత్నాన్ని ఈరోజు భారత ముస్లింలు 25 కోట్ల భారత ముస్లింలు తిప్పికొడుతున్నాం. దాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. 25 కోట్ల భారత ముస్లింలే కాకుండా ఈ దేశంలో ఉండే మన అన్నదమ్ములు, హిందూ అన్నదమ్ములు, మిగతా వర్ణాలు, కులాలు అందరూ కూడా ఈ విషయంపై తీవ్రంగా ఖండిస్తున్నారు. కాబట్టి ఇంత చేస్తున్నా సరే గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు, వారి కేబినెట్ వర్గం మేము బిల్లు చేసి తీరుతాం, అమెండ్మెంట్ చేసి తీరుతామని మొండి వైఖరిని సాధిస్తున్నారు. ఆ మొండి వైఖరిని మార్చుకొని ఆ బిల్లును రద్దు చేయవలసిందిగా మేము